ఉంది సార్, కొంచెం మూతి వంకర పోతుంది, యాంజియోగ్రామ్ చేసుకోమన్నారని నాకు అవన్నీ పేపర్స్ తీసుకొని పోయి,
ఆ,
అంటే సిక్ మెడికల్ గ్రౌండ్స్ కింద డిప్యుటేషన్ కంటిన్యూషన్ చేస్తామని అన్నారు కదా సార్. సరే అని పోయినండి.
ఆ,
పోయి కొంచెం ఫార్వర్డ్ రాయండి సార్ ఇవన్నీ పేపర్స్ చూసి అనేసి పోతే పేపర్ తీసి ఇసిరి పడేసిందండి.
ఆ,
ఏం నేను డిహెచ్ ఏమన్నా, నేను ఎందుకు రాస్తా, నువ్వు డిహెచ్ నుంచి తెచ్చుకో అనేసి అన్నారండి.
ఆ, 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 ఆ,
మొన్న నేను తీసుకెళ్తే డిప్యుటేషన్ తీసుకెళ్ళినా కదా సార్, తీసుకెళ్తే థర్టీ థౌసండ్ రిలీవింగ్.
ఆ. ముప్పై వేల రిలీవింగ్
ముప్పై యాభై అడిగింది సార్. యాభై అడిగితే సారే డైరెక్ట్ సారే ఆయనకు మన ముస్లిం సార్ అన్వర్ సార్ అని ఉన్నారండి.
ఎవరు? ఎక్కడ మీ డి- మెదక్ డిఎంహెచ్ ఆఫీస్లా?
అవును సార్,
రిలీవింగ్ ముప్పై వేలా? ఇదేందమ్మా?
రిలీవింగ్కి ముప్పై వేలు సార్, అందరికీ అంతే అండి.
ఏం దేనికి దేనికి రిలీవింగ్?
ఇప్పుడు డిప్యుటేషన్ తెచ్చుకున్నాం అనుకోండి సార్, రిలీవింగ్ చేయడానికి ఆర్డర్
ఓర్నే రిలీవింగ్ వాడు ఎవడో క్లర్క్ వాడు ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటాడు మామూలుగా.
ఐదు వందలు అయ్యా సార్.
అట్లా అని కాదు, అసలు మా పెద్దపల్లి డిఎంహెచ్ ఆఫీస్లోనే వాడు ఇయ్యడు, డిప్యుటేషన్కే పైసలు ఇయ్యడు అసలు, అదే రిలీవింగ్కి కానీ పైసలు.
అది మీరు అట్లా లైట్ తీసుకున్నారు, పోనీలే ఎందుకు, ఇప్పుడు మీరు అంత మంచి వ్యక్తి కాబట్టి దేవుడు ఎక్కడనో పుణ్యం చేసి బాబుకు అంత అంత పెద్ద ప్రాణాపాయం నుంచి తప్పించిందంటే అది మీ మేలు. మీరు దేవునికి
రిలీవింగ్ చందు నాయక్ లీలలు చూసినావా మరి? ఆయన అబ్బా రిలీవింగ్కి ముప్పై వేలు అంటే ఇట్లా రోజుకే మూడు నాలుగు లక్షలు అలక కొత్తగా అలక పది మంది
ఎక్కువ సార్, అంతకన్నా ఎక్కువ
వారిని అమ్మ వాడు ఎక్కడ పోయినా ఇక గద్వాల్లో అంతా ఇట్లనే ఎక్కడ పోయినా వసూలు బాగానే ఉన్నాయి కదా చందు నాయక్ లీలలు.
మొత్తం వసూలు రాజా అండి ఆయన.
ఆ, ఆయన డైరెక్ట్ డిఎంహెచ్ ఆఫీస్లో డైరెక్ట్ తీసుకుంటాడా లేకుంటే ఎవరు అన్వరా?
అన్వర్ అని ఉన్నాడు సార్, అంటే ఆఫీస్ మరి ఆయన సూపరింటెండెంట్, మరి ఆ సూపరింటెండెంట్ అనుకుంటా సార్.
ఆ, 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 ఆ.
ఇక డైరెక్ట్ మళ్ళీ ఇంకా ఎట్లా సార్, సార్ నాకు క్యాష్ చేయలేదు సార్ అని అంటే మా అటెండర్ ఉన్నాడు, అటెండర్కి కొట్టండి అని అంటారు సార్.
ఏంటిది ఫోన్ పేనా?
ఫోన్పే అటెండర్ కొట్టిపించుకొని వాళ్ళు తీసేసుకుంటారు సార్.
అటెండర్ ఎవరు? అన్ అన్ అన్వరా?
నేను నెట్ క్యాష్ ఏమో ఐదు వేలు పదివేలు ఎంతనో ఇచ్చిన సార్, మిగతా అంతా అటెండర్ కొట్టిన సార్.
ఇప్పుడు అన్వర్ అన్ రిలీవింకా?
సార్ రిలీవింగ్ సార్, రిలీవింగ్ రిలీవింగ్
రిలీవింగ్ డైరెక్ట్ ఆడతాడా? చందు చందు నాయక్ డైరెక్ట్ ఆడతాడా?
అంటే డైరెక్ట్ అంటే ఇగో నేను మీకు వదిలిపెట్టాను అంటే సార్ ఇట్లా హెల్త్ బాగాలేకనే వెళ్తున్నా సార్, ఇట్లా కేసులు కూడా మా కోడలు పెట్టింది, దానికి నేను ఎవ్రీ వీక్ ఒక పేజ్కి వెళ్ళాలి సార్ అని ఇట్లా అంటే సార్
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే నాకేం చెప్తున్నావు అమ్మా అని బెల్ కొట్టి అన్వారు అని పిలవంగానే ఆయన సార్ సార్ ఈమె సంగతి ఏంటో చూసుకో అంటే, ఇగో నువ్వు ఈ ఫార్మాలిటీ తీయలేదనుకో కలెక్టర్కి రాస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాసిన తర్వాత ఆయన ఆమె ఒక ఆమె వెళ్ళి ఏడు నెలలు నీ ఫైల్ పెట్టుకుంటుంది, ఆమె చెక్ చేసేసరికి నీ డిప్రెషన్ పోతుంది, అప్పుడు ఏం చేస్తావో చేసుకోపో, పో ఇక పో ఇక్కడ నుంచి పో, అదో కనబడకు నాకు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఆయన అన్వర్కు ఫోన్ పే కొట్టాలా? PhonePe, Google pay?
ఆహా కాదు సార్, అటెండర్కి అటెండర్
ఆ, అదే అటెండర్ పేరేంది?
అటెండర్ పేరు
ఆ, ఎవడో ఉంటాడు.
నేను ఫోన్ పే కొట్టింది పేరు ఉంది సార్ నా దగ్గర.
ఒక స్క్రీన్ షాట్ పెట్టు మరి. ఉమ్, ఉమ్.
పెడతా సార్.
సరే, ఇంకోటి మరి ఇప్పుడు నీ పోస్టింగ్ ఎక్కడా? మెదక్లా?
వెల్దుర్తి సార్. లేదు సార్, రసూల్పురా.
ఆహా, రసూల్పుర బేగంపేట దగ్గర.
సార్ సార్.
ఆ, ఆయన
తర్వాత ఈ సార్ దగ్గర పోయి నేను ఏమంటారు సార్ కంటిన్యూషన్ కోసం అనేసి
ఎవరు? రవీందర్ నాయక్.
రవీంద్రనాథ్ సార్ కోసం అనేసి వెళ్ళి జనవరి సెకండ్ సార్ బర్త్డే రోజు అయితే వెళ్ళి సార్ కాళ్ళ మీద పడి ఇట్లా ఉంది సార్ అని చెప్పేసి పేపర్లో చుట్టి ఇచ్చినండి, కాళ్ళు మొక్కిన ఆడనే లోపల చాంబర్లో.
ఆ, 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 ఆ.
అంటే సరే సరే నేను చెప్తామ్మా, నేను రాసేసిన కదా, ఇక నీ ముందే రాసిన కదా అని అంటే మళ్ళీ నాలుగైదు సార్లు తిరిగినా సార్ కంటిన్యూషన్ లెటర్ రాలేదని.
ఉమ్. అట్లని కాదు కానీ మరి క్యాష్ ఎట్లా? క్యాష్ అక్కడ అందరు ఉంటారు కదా, ఎట్లా తీసుకుంటాడు రవీందర్ నాయక్?
లోపల ఒక్కరే ఉంటారు సార్, ఎవరు ఉండరు, సార్ ఒక్కరే.
అచ్చా అచ్చా అచ్చా. ఆ రూమ్ కాక వెనక ఆయన ఆంటీ రూమా లేకుంటే ఎక్కడ?
ఆహా ఇప్పుడు ఇంతకు ముందు శ్రీనివాసరావు సార్ కూర్చుంటుండే కదా సార్,
ఆ, అంటే ఇప్పుడు అంతా ఇప్పుడు ఎవరిని రానప్పుడు అన్నట్టు ఇది ఒక్కడే అందరు రానియడమో లోపలికి
ఒక్కొక్కళ్ళనే సార్, అందరూ వస్తే సార్ చాంబర్లో ఎవరు ఉండరండి.
అట్లా. అంటే ఇక డబ్బులు తీసు అంటే కలెక్షన్ ఉంటుంది కాబట్టి అట్లా. సరే, కవర్ తీయంగానే వద్దొద్దు అంటలేడా?
ఏమనలేదు సార్ ఇక.
కవర్లు అంతా ఓ యాభై పెట్టినావా?
ఉంటాయి సార్ ఎక్కువనే.
ఎక్కువనా? ఎక్కువ అంటే ఎంత అవుతావు? డిప్యుటేషన్కే అంతనా?
అయ్యో సార్ నేను టూ ల్యాక్స్ పెట్టుకొని వచ్చిన కదా సార్ సిక్స్ మంత్స్ కోసం, యాక్చువల్ వన్ ఇయర్ కోసం అని అని అన్నాడు ఆయన.
ఆ,
అని ఇంతకు ముందు మన శంకర్ ఆయన బిల్డర్ అండి, మన ప్రేమలత అనేసి నా ఫ్రెండ్, హస్బెండ్ వదిలేసిన పిల్ల, ఆయన లవర్, ఆమె
ఆ, ఉమ్, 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 ఉమ్.
పిల్ల కరీంనగర్ అన్నమాట. నేను ఆ పిల్ల ఇద్దరం కలిసి చేసినాం, సేమ్ బ్యాచ్మేట్స్.
రెండు ఆరు నెలలకు రెండు లక్షలా? నెలకు లక్ష, ఆరు నెలలకు లక్ష, సంవత్సరం అయితే రెండు లక్షలా?
అయితే సార్ నేను అన్నా
తెలిసిందా ఇక?
అంటే ఇక మధ్యవర్తులు ఎందుకు అనవసరంగా ఎంటర్ చేసుడు, సార్ మంచోడు అని తెలిసింది.
ఆ,
సార్కే ఎన్నో కొన్న పైసలు ఇచ్చేసి సార్ సంతకం పెట్టించుకుంటే అయిపోతుంది అని అనుకుంటా సార్. ఇక
ఆ, అదే
ఇప్పుడు తప్పు కూడా ఏం లేదు కదండి ఇక, అది గవర్నమెంట్ నుంచి వచ్చిందని చెప్తున్నారు.
అంతేలే అంతే. మన ఇప్పుడు అవును కూడా ఇప్పుడు ఆయన కూడా దేవుడు. ఇప్పుడు దేవుని దగ్గరికి పోతే దేవుడు అడుగుతాడు, మనమే ఇస్తాము, వాడ ఉండిలు ఎత్తాము. ఇప్పుడు డైరెక్టర్, ఇప్పుడు డైరెక్టర్ హెల్త్ కదా, డైరెక్ట్ హెల్త్ ఆయన డైరెక్ట్గా ఉంటుంది ఆయనది హెల్త్ కాబట్టి డైరెక్ట్ తీసుకోవాలి. ఈయన కూడా ఒక యాభై దాకా ఇచ్చిండట మొత్తం నెల రెండు నెలలనే యాభై ఇచ్చిండు
ఏంటిదండి డిప్రెషన్ అండి?
డిప్టేషన్లు. ఇప్పుడు ఈయనకు
అంటే ఇది గవర్నమెంట్ తెలిసిందా సార్ అసలు? ఇది ఎవరు క్యాన్సిల్ చేసినట్టు సార్ అసలు?
కవర్లో ఇప్పుడు లక్ష పెట్టి అది టేబుల్ మీద పెట్టకనే ఓకే అమ్మన్నాడా ఇక?
ఆహా, లక్ష పెట్టలేదు సార్, నేను సెవెంటీ థౌసండ్ పెట్టి.
ఆ, ఆ, డెబ్బై పెట్టి ఏమన్నా అమౌంట్ ఏమన్నా చెప్తాం ఆయనకు ఇట్లా డెబ్బై అని?
నేను ఏం చెప్పలేదు సార్, డెబ్బై అందులో కవర్లో చుట్టేసి ఇట్లా పట్టుకొని పోయినా సార్.
ఆ, ఆ, ఆ,
ఇలా కాళ్ళు మొక్కినట్టు చేసి కాళ్ళు మొక్కి ఆడ కవర్ పెట్టేస్తే చూసిండు, ఒక ఫైల్ అని రాసేసిందండి.
ఆ,
ఎన్ని ఎన్ని నెలలు ఇచ్చింది పోయిన సార్ అని ఇట్లా చూసిండండి.
ఆహా, ఫైల్ అక్కడ అయితే
సిక్స్ మంత్స్ సార్ అంటే మళ్ళీ సిక్స్ మంత్స్ అని రాసినట్టున్నారు
ఆ, టేబుల్ మీద ఫైల్ ఫైల్ టేబుల్ మీదనే ఉందా మరి? ఫైల్ అక్కడ రెడీగా ఉందా ఫైల్?
ఫైల్. ఆహా లేదు సార్, నేనే
ఆహా, అచ్చా, నీ నువ్వు అప్లికేషను పైసలు రెండు పట్టుకొని పోయావు.
పాత పాత డిప్యుటేషన్ ఆర్డరు, నా అప్లికేషను, నా ఏమంటారు సార్, నా పిల్లలకి సర్జరీ అయింది, నేను మెడిసిన్స్ వాడేది.
ఒక అప్లికేషన్ అన్నీ పెట్టి ఆ, అన్నీ పెట్టినావు, కాళ్ళు మొక్కినావు, కవర్ పెట్టినావు ఆడ. కారు కాళ్ళు మొక్కి కా- కాళ్ళు మొక్కి కవర్ పెట్టంగానే ఇక పుట్టపని రాసిండు, ఇక కవర్ చూసిండు, ఇక రాసిండు అంతే.
ఏం చేస్తారు
మంచిగా ఉన్నది ఆయన పరిస్థితి.
అంతే కదా.
రవీంద్ర నాయక్ మంచిగా. ఈ నాయకులందరూ ఏంది పాపం వాళ్ళంతా వాళ్ళు ఎస్టీ ఉండి ఇంకో అబ్బబ్బబ్బా.
Medak D M and H R sir Chandu Naik sir relieving కి థర్టీ థౌసండ్ ఇచ్చినారండి.
ఇప్పుడు ఆయన మీద అక్కడ గద్వాల్లో అక్కడ ఇక్కడ అన్ని అవినీతి ఆరోపణలు అంటే మళ్ళీ ఇక్కడ కూడా వచ్చి మొదలు పెట్టిండా?
ఓ ఇక్కడ అయితే ఇక దొరికిందంతా దోచుకో అన్నట్టే దోచుకుంటుండండి
మెదక్లనా?
మెదక్లో సార్.
బోర్ని మేమనుకున్నాం మెదక్లో ఆడ అంతా హరీష్ రావు ఉంటాడు, వాళ్ళు ఉంటారు అక్కడ ఏమో పెద్ద నాడు
ఏ మొత్తం వాళ్ళనే తికమక చేసి నాకు సీట్ వస్తుంది అది ఇది అని అంటే మళ్ళీ హరీష్ రావు సార్ వార్నింగ్ ఇచ్చిండు కదండి,
ఎమ్మెల్యే టికెట్ అంటేనా?
పోవాలా ఎక్స్ట్రాలు చేసి ఎమ్మెల్యే అవుతున్నా అయిపోయినా అన్నట్టు మీరు ఏది చేస్తే మంచిగా ఉండదని వార్నింగ్ ఇచ్చింది.
ఇప్పుడు ఆ ఈడ కూడా ఎంబీబీఎస్ డిసిహెచ్ అని రాసిండా? ఇక్కడ డిసిహెచ్ చేయలే ఆయన,
ఆహా రాయలేదు సార్, ఎంబీబీఎస్ అని రాసింది సార్.
డిసిహెచ్ తీసేసిండే.
లేదు సార్, అది మొదటి నుంచే.